సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు మరియు వామపక్షాల పార్టీల ఆధ్వర్యంలో గాంధీ నుండి నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది అనంతరం సిపిఎం పార్టీ నాయకులు మూలం రమేష్ మరియు దామా అంకయ్య మీడియాతో మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బీఆర్ అంబేద్కర్ పై కేంద్ర హోంమంత్రి అమిత్ షా చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా రాజీనామా చేయాలని భారీ ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది బీజేపీ దాని మూలాలు కలిగిన అన్ని సంస్థలు కూడా ఈరోజు దేశ ప్రభుత్వం అని చెప్పే రాజ్యాంగాన్ని హేఖపడుతుంది ఇష్టారాజ్యాంగ రాజ్యాంగ వ్యవస్థతో విధపడుతుంది అందులో భాగంగానే రాజ్యాంగలో హోంమంత్రి అమిత్ షా అంబేద్కర్ని వచ్చేదే ఉంది దేవుడికి దస్తుంది ఏడు జన్మల సంతానం జయ హో నరేంద్ర మోడీ హో నరేంద్ర మోడీ ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్ళు అన్నారు వాళ్ళు హో నరేంద్ర మోడీ అనే దానికంటే హో వెంకటేశ్వర జయ హో శ్రీరామ్ అంటే వీళ్ళందరికీ పద్నాలుగు జనాలు పుల్లి వచ్చింది కదా ఈ జనాలు కాబట్టి ఇలాంటి కర్మ సిద్ధాంతాలని నమ్మి జనాన్ని మోసం చే మోసపోవడం కోసం ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను అలాగే అంబేద్కర్ రచించిన రాజ్యాంగం వల్లనే ఈ రోజు మీరు ప్రధానమంత్రి గారు అదే మనువాద సిద్ధాంతం అంటే ఈ రోజు మీరు అధికారంలోకి అర్హత కూడా సాధించిన కాదని మీరు అర్థం చేసుకోవాలి ఇప్పటికైనా ప్రజాతంత్ర వాదు ఒకే వేదిక మీదకు వచ్చి ఆర్ఎస్ఎస్ బీజేపీ చేసిన ప్రజాతంత్ర వ్యవస్థను నిర్వీరు చేసి అన్ని శక్తులు తిట్టుపడడానికి ఐక్యంగా ముందుకు పోవాలని నా కోరుతూ సెలవు తీసుకుంటున్నారు నా పేరుఐ నితృత్వామి బాబా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే ఈ దేశ లౌకిక రాజ్యంగా ఉండాలని ఎస్సీ ఎస్సీ మైనార్టీలు అట్లాగని బహుజనుల కోసం రాజ్యాంగాన్ని నిర్మించి కష్టజీవుల కోసం ఈ దేశంలో సమాజం మారాలని కోరుకున్నటువంటి అంబేద్కర్ గారి విషయంలో పార్లమెంటులో అమిత్ షా మాట్లాడిన మాటలు మనం చూస్తే ఏదైతే అంబేద్కర్ గారిని వంద సార్లు మాట్లాడిన ప్రయోజనం లేదు భగవంతుని ఏడుసార్లు మాట్లాడితే సొంతానికి పోతారనేటువంటి ఏదైతే సావర్చారో ఆ రోజు ఆర్ఎస్ఎస్ నాయకులు వాళ్ళు ఏది నిర్వహించారో దాన్ని ఈ భారతదేశాన్ని హిందూ దేశంగా మార్చే దాంట్లో ఆర్ఎస్ఎస్ కుట్రలో భాగంగా అమిత్ షా మాట్లాడే దాంట్లో దీన్ని మనం గమనించాలి ఓ పక్క మనం చూస్తున్నాం దేశంలో ఉన్నటువంటి అనేక మతాలు కులాలు అట్లాగని జాతులు ఇవన్నీ కలిసి రాజ్యాంగంలో మనం ఏర్పాటు చేసుకొని ఈ భారతదేశంలో లౌక్య రాజ్యంగా చెప్పుకుంటుంటే ఈరోజు బీజేపీ చూస్తున్నాం బీజేపీ మైనార్టీల మీద దాడులు దళితుల మీద దాడులు మహిళల మీద దాడులు ఇవన్నీ చూస్తూ ఉంటే రోజుకొక చిన్న పిల్లలను కూడా అందకుండా బీజేపీ నాయకులే చాలామంది కేసులు ఇరుక్కున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం వస్తే ఈరోజు చూస్తున్నాం రేపు ఐదో తేదీ విజయవాడలో పెద్ద ర్యాలీకి పిలుపునిచ్చారు ప్రజల మధ్య చిలుక తీసుకొని వచ్చేదానికి ఇది హిందూ దేశంగా పరిగణించాలనేటువంటి చేసి చెప్పేదానికి ఈరోజు ప్రయత్నం చేస్తున్నారు భారత రాజ్యాంగంలో అందరికీ మహిళలకు ఓటు కూడా ఇచ్చింది ఆ రోజు అంబేద్కర్ గారు ఆమెకు ముందు లేదు ఇవన్నీ చూస్తే ఈరోజు అలాంటి వ్యాఖ్యలు చేయటం వెంటనే అమిత్ షా రాజీనామా చేయాలనేటువంటి వామపక్షాలుగా ఈరోజు దేశవ్యాప్తంగా జరిగేటువంటి కార్యక్రమంలో సిపిఎం పార్టీ మేము డిమాండ్ చేస్తున్నాం ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి